చిత్తూరు జిల్లా బైరెడ్డిపల్లి మండలం పెద్ద చల్లారిగుంట గ్రామానికి వెళ్లే దారి రాళ్లు తేలి ఆ మార్గంలో ప్రయాణించే వారికి నరకం చూపిస్తుంది. ఈ విషయమై గత ఇరవై సంవత్సరాల నుంచి అధికారుల చుట్టూ తిరుగుతున్నా ఫలితం లేకపోయిందని గ్రామస్తులు వాపోతున్నారు. ఈ దారి మీదుగా తొమ్మిది గ్రామాలకు ప్రయాణం జరుగుతుంది. అయితే అధికారులు మాత్రం నిర్లక్ష్యం వహించడంతో ఆయా గ్రామాల ప్రజలు పడరాని పాట్లు పడుతున్నారని వారు వాపోతున్నారు. ఓట్లు వేసి గెలిపించిన ఎమ్మెల్యే సైతం ఈ విషయంలో విఫలం కావడం దౌర్భాగ్యమని నిరాశ వ్యక్తం చేశారు. ఇప్పటికైనా రోడ్డు మరమ్మతులు చేయకుంటే రాబో ఎన్నికల్లో తొమ్మిది గ్రామాల ప్రజలు ఓటు వేయడానికి సిద్ధంగా లేరని తేల్చి చెప్పారు. అధికారులు వెంటనే స్పందించి రోడ్డు మరమ్మతులు చేయాలని కోరారు.
రెండు రెండు సంవత్సరాల క్రితము మన్ను రోడ్డుగా ఉన్న ఈ రోడ్ని జల్లి రోడ్డు వేసినారు.
ఈ ఏడు సంవత్సరాలు అవుతుంది జల్లేసి.
జల్లి మొన్న కొత్తగా వేసింది జల్లి, రెండు సంవత్సరాలు అయింది జల్లి వేసి. జల్లి వేసినప్పటి నుంచి, జల్లి వేయకముందు మొన్న రోడ్డు ఉన్నప్పుడు అయినా టూ వీలర్ల పై వచ్చే కొంచెం ఇబ్బందికరంగా లేకుండా ఉండింది. జల్లి వేసినప్పటి నుంచి రెండు అడుగులు జల్లి వేసి ఈ రోడ్డు ఇంటి టూ వీలర్లో వెళ్ళాలంటే చాలా ఇబ్బందికరంగా మారిపోయింది. ఈరోజు నిన్న రెండు ఇద్దరు వ్యక్తులు కూడా జ జల్లి రోడ్లో బండిలోనే స్కిడ్ అయిపోయి పడిపోయి పాపం చాలా దెబ్బలు తగిలి హాస్పిటల్లో కూడా ఉన్నారు ఇద్దరు వ్యక్తులు. టూ వీలర్లో చిన్నపిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు పెద్ద వెహికల్ వెళ్ళే టైంలో ఈ జల్లి రాళ్ళు ఎగిరి పాపం చిన్నపిల్లలకి తలలకి కానీ పడే పరిస్థితి కూడా ఈరోజు ఉండాలి.
ఏ నా తమ్ముని తెస్తా ఇద్దరు.
దయచేసి ప్రభుత్వం వారు ఈ రోడ్డు పనులు త్వరగా స్టార్ట్ చేసి వీలైనంత త్వరగా ముగించాలని చెప్పి ప్రభుత్వం వారిని మేము వేడుకుంటా ఉన్నాం.
అంటే ఎన్ని సంవత్సరాల నుంచి ఈ రోడ్డు కోసం మీరు ఫైట్ చేస్తున్నారు?
దాదాపుగా మేము ఈ రోడ్డు కోసం దాదాపుగా పది సంవత్సరాల నుంచి ఫైట్ చేస్తాం. ప్రతి ఒక్క ప్రభుత్వం వచ్చినప్పుడు మేము ఈ రోడ్డు కార్యక్రమాలని మొదలు పెడతామని చెప్పి జల్లు వేయడము, జల్లు వేసిన తర్వాత ఈ విధంగా వదిలి వెళ్ళిపోవడం జరుగుతూ ఉంది. ఈ ప్రభుత్వం రెండు సంవత్సరాల క్రితం ఈ జల్లు వేసి, ఈ జల్లు వేయడం వల్ల చాలా ఇబ్బందికరంగా మారిపోయింది ఈ రోడ్డు.
అయ్యా ఐదేళ్ళకి ఒకసారి వస్తా సార్, వాళ్ళు అది చేస్తాం ఇది చేస్తా ఉంటే ఓట్లు వేసుకోకపోతే ప్రభుత్వం అది మారింది ఇది మారింది అంటున్నారు, కానీ చేసింది ఏమీ లేదు సార్ మాకు.
ప్రతి ఒక్క ప్రభుత్వం వచ్చినప్పుడు ప్రతి ఒక్క ప్రభుత్వం వచ్చినప్పుడు జల్లు వేయడము, జల్లు వేసి వదిలేయడం, ఇట్లా అర్థం వర్క్లో వదిలేసి పోవడం వల్ల
అది ఉంది ఇది ఉంది ప్రభుత్వం వచ్చి చేస్తామంటున్నారు, కానీ వాళ్ళు ఓట్లు వేసి గెలిపించుకుంటున్నారు.
మొత్తం ఈ రోడ్డు ఎన్ని ఒక్కోరే మాట్లాడండి. ఎన్ని కిలోమీటర్లు ఉంది?
ఇక్కడి నుంచి దాదాపుగా నాలుగు రోడ్లు నాలుగు కిలోమీటర్లు ఉంది పెద్ద చల్లారిగుంట నుంచి నాలుగు రోడ్లకి. ఈ రోడ్డు నాలుగు రోడ్లకి వెళ్ళడానికి చాలా ఇబ్బందికరంగా మారిపోయింది ఈ రోడ్డు.
కనీసం ఒక ఏడు ఎనిమిది ఊర్లు ఉంటాయి సార్ ఈ రోడ్లోనే కనెక్షన్.
మన పెద్ద చల్లారిగుంట పంచాయతీకి సంబంధించి ఎనిమిది విలేజ్లు ఉన్నాయి. ఎనిమిది విలేజ్ల్లోనే ఈ రోడ్డు ప్రాబ్లం ఫేస్ చేస్తున్నాం.
మీ గ్రామానికి అధికారులు కానీ ఎమ్మెల్యే గారు కానీ వస్తే చెప్పినారా సమస్య ఉందని?
అది మా మా గ్రామ సర్పంచ్ దగ్గర వెళ్ళి కలవడం జరిగింది. సర్పంచ్ని కలిసినా కూడా దీనికోసం ఏ రకమైన రెస్పాన్స్ లేదు.
మరి ఎమ్మెల్యే గారిని కలిసి చెప్పడం కానీ ఏం జరిగిందా?
ఎమ్మెల్యే గారిని కూడా కలిసి చెప్పినాము.
ఎమ్మెల్యే గారు.
ఎమ్మెల్యే గారిని కలిసినప్పుడు కూడా సరే కలిసినప్పుడు కూడా సరే చేస్తాము.
అయ్యా ఇప్పుడు ఓటేయండి రేపు చేస్తామన్నారు ఎమ్మెల్యే కూడా. సార్ సర్పంచ్ ఎమ్మెల్యే కూడా పిలిపిస్తాం, ఇప్పుడు కూడా పోయి తీస్తాం సార్.
చేస్తామంటారు, చేయండి లేదు.
ఇప్పుడు దేవుటేయండి రేపు చేస్తామన్న వాళ్ళు మూడు నెలలు అయింది వేయలేదు సార్, రోడ్డు వేయలేదు. ఎమ్మెల్యే నిర్ణయం
ఈ ప్రభుత్వం వచ్చి అంతే సార్. ఏ
సార్ అధికారులు అడిగితే అధికారుల నుంచి స్పందన ఏ విధంగా వచ్చింది?
చెప్పినప్పుడే సరే చేస్తామని అంటారు.
అధికారులను అడిగితే బడ్జెట్ లేదు, రోడ్లు
దానికి ఏమి
మేము స్పందనల కంప్లైంట్ పెట్టడం కూడా జరిగింది సార్.
వేయండి అంటే స్పందనల కంప్లీట్ పెడితే నిన్నొచ్చి బడ్జెట్ లేదు, బడ్జెట్ ప్రాబ్లము అని చెప్పినారు.
స్పందనల కంప్లైంట్ పెట్టిన తర్వాత మా రోడ్ ఇన్స్పెక్టర్ గారు వచ్చినారు. నిన్న స్పందన కంప్లైంట్ పెట్టిన తర్వాత రోడ్ ఇన్స్పెక్టర్ గారు వచ్చి ప్రభుత్వం దగ్గర డబ్బు లేదు, డబ్బు లేకపోవడం, ఒక నిమిషం ఒక నిమిషం ప్రభుత్వం దగ్గర డబ్బు లేకపోవడం వల్ల ఈ రోడ్డును చేయడం కుదరలేదని చెప్పి నిన్న చెప్పినారు.
వాళ్ళు సార్ వేలు వేలు బ్రిడ్జిలకి పైకి సార్ బడ్జెట్ వాళ్ళకు ఉంది, మా రోడ్డు వేసి బడ్జెట్ లేదంట సార్. వాళ్ళు మాట్లాడారు నువ్వు మాట్లాడుతాను ఎలా?
కంప్లైంట్ వాపస్ తీసుకోమని కూడా మమ్మల్ని వచ్చి నిన్న అడగడం జరిగింది.
వాళ్ళు పునాదులకి బ్రిడ్జిలకి బడ్జెట్ ఉంది సార్, మా ఊరు మాకు ఇట్లా పేదవాళ్ళకి రోడ్డు వేసేదానికి బడ్జెట్ లేదంటారు సార్ వాళ్ళ అధికారులు.
మేము కంప్లైంట్ తీసుకోవడం జరగదు. మా మమ్మ ఒక సెకండ్ నిన్న వచ్చి ప్రభు నిన్న అధికారులు వచ్చి కూడా కలవడం జరిగింది మమ్మల్ని. స్పందన కంప్లైంట్ చేశాను. వచ్చిన తర్వాత వీళ్ళు అధికారులు వచ్చినప్పుడు కూడా ఈ కంప్లైంట్ వాపస్ తీసుకోండి, ప్రభుత్వం దగ్గర డబ్బు లేదు, అందువల్ల ఈ రోడ్డు పని నిలిపేసినాము, నెక్స్ట్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత రోడ్డు పనులు చేయడం చేస్తామని చెప్పినా వాళ్ళు స్పష్టంగా చెప్పి చెప్పడం జరిగింది. దీనికోసం నేనేం చెప్పానంటే మాకు రోడ్డు వర్క్ కంప్లీట్ అయ్యేంత వరకు ఈ కంప్లైంట్ వాపస్ తీసుకోవడం జరగదు అని చెప్పి ఈ స ఈసారి ఎలక్షన్ టయానికి ఆ లోపల మా రోడ్డు వర్కులు కానీ కంప్లైంట్ చేయకపోతే మా తొమ్మిది విలేజెస్ పెద్ద చల్లారిగుంటకు సంబంధించిన తొమ్మిది విలేజెస్ ప్రజలు యా ప్రభుత్వానికి ఓటు వేయడం జరగదు.
సార్
దయచేసి మా రోడ్డు పనులు తక్షణమే మొదలు పెట్టాలని చెప్పి మా కోరుకోవడం జరుగుతూ ఉంది.
ఎవరు రావద్దు
మా ఈసారి కానీ ఓటు కానీ ఎలక్షన్ టయానికి మా రోడ్డు పనులు కానీ ముగిసిపోతే యా ఒక్క వ్యక్తి కూడా ఓటు వేయడం జరగదు.
సార్. ఓటు ఏమో ఓటు వేసినా ఎవరిని అడిగినా కూడా ఊర్లోకి రానేము సార్. మాకు రోడ్డు అయ్యే వరకు ఓటు వేయనేమో వచ్చిననుకో వాళ్ళు కూడా మేము చచ్చిపోతాం సార్. ఓటు దయచేసి మా ఊర్లోకి ఎవరు రావద్దు, మమ్మల్ని అడగకూడదు. మాకు రోడ్డు లేదు సార్, మాకు బాధ ఉంది. ఆ పొద్దు అయ్యా మీకు మీరు ఓటేయండి నేను అన్నీ చేస్తానని చెప్పి అడిగేవాళ్ళకి ఏ పొద్దు వేసింది లేదు సార్. పదేళ్ళు ఇంకా ఇదే మా మా బాధ ఉంది, ఎవరు వేసిన వాళ్ళు లేరు. దయచేసి మాకు అడిగేది ఓటు కావాలన్న వాళ్ళు నా ఊరికి మా ఊరు రోడ్డు చేయని మేము తొమ్మిది ఊర్లలో చూడ అయ్యో కాళ్ళు పడతాము కడుపులు పడతాము, నా రోడ్డు బాగా చేసిన వాళ్ళకే వాళ్ళకి ఓటు వేయని చెప్పి కాళ్ళు పట్టి మేము ఆడుకుంటాం. వాళ్ళు వచ్చే పని సార్, మా ఊరు వాళ్ళు మేము ఆడుకుని మేము వేసుకుంటాం సార్ రోడ్డు. మా రోడ్డు వేస్తామని చెప్పేసి ప్రభుత్వం మీద ఇది తీసుకుంటే మాకు రోడ్డు లేదు వేస్తామని చెప్పి ఓట్లు వేయించుకుంటే మమ్మల్ని అన్నీ మీరు మీకు చేస్తామని చెప్పి ఏమీ చేయలేదు. మా పిల్లల రోడ్ల పైన వేరే పైన టాటా ఏసీలు పోతుంటే చూడు సార్ మా కాలు తగిలింది చూపి చూపిస్తాము. రోడ్డు వేస్తామని వేయని వాళ్ళు లేరు, వేయలేదు. పాత అంటే మాకు దెబ్బలుతుంది. ఎవరిని అడిగితే మీ రోడ్డు వాడిని అడుక్కో వీడిని అడుక్కుంటారు. ఎవరిని అడిగేది మేము? మాకుండేది అన్న కూడా ఆయన కాకుండా ఎవరిని అడగల్లా? ఆయన వచ్చి చేస్తాడంటే ఏమంటాను నేను, లేదంటే లేదు. గాలి దుమ్ము ఎగురుతుంది, ఆడవాళ్ళు పోతుంటే ముక్కులు బట్ట పెట్టుకోవాలా. మా అప్పుడెప్పుడో కరోనా వచ్చినప్పుడు ముసుగు ముసుగులు మాస్క్ వేసుకోమని మా రోడ్లు ఇప్పుడు ఇరవై నాలుగు గంటలు వేసుకునే అవుతుందా సార్ మేము?
ఇరవై నాలుగు గంటలు కరోనా వచ్చినప్పుడు ముసుగులు వేసుకోమంటే వేసుకుంటామే, మా చేత ఓట్లు గెలిపి అయ్యా మీకు అన్నీ చేస్తామంటే ఏమి చేయలే. ఉండే జోరు రోడ్డు ఇట్లుంది సార్, మాకు పోయేదానికి దావలేదు. ఒక పిల్లవాడు పోతా అంటే ఫాస్ట్గా పోతాడు, కాళ్ళ రాళ్ళు తగులుతున్నాయి. ఏం చేయాలి సార్ మేము? ఒక పిల్లవాడు పోయి కాళ్ళ చేయి ఇరిగింది, హాస్పిటల్లో ముగ్గురు వేసుకున్నాను సార్ నేను.
ఎప్పటి నుంచి ఎప్పటి నుంచి ఉంది రోడ్డు ఇట్లా? ఎన్ని సంవత్సరాల నుంచి?
సార్ ఆరు నెలలు ఇప్పుడు నాకు ఏడేళ్ళు ఏడేళ్ళు పద్నాలుగు ఏళ్ళు ఇంకా ఉండింది.
ఈ రోడ్డు పని జరిగి రెండేళ్ళు అయింది సార్, జల్లి రోడ్డు వేసి.
ఈ రెండు జల్లి రోడ్డు వేసి రెండేళ్ళు అయింది.
అంతకు ముందు మన్ను రోడ్డు ఉండింది.
నెల రోజుల్లో మీకు చేపిస్తామని చెప్పేసి ఏమీ చేయలేదు నాకు.
పదమూడు సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం పదమూడు సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా వెయ్యికి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు, తిరుపతి.